సంఘం ఛైర్మన్గా అరికెపూడి గాంధీని నియమించిన అనంతరం జరుగుతున్న పరిణామాలు ఒక్కసారిగా రాజకీయాలను వేడెక్కించాయి. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని ప్రకటించిన గాంధీకి గులాబీ కండువా కప్పుతానన్న కౌశిక్ రెడ్డి సవాల్తో మొదలైన పంచాయతీ ఉద్రిక్తతలకు దారితీసింది. తాజాగా ఈ వ్యవహారంలో పలువురు బీఆర్ఎస్ నేతలు అరెస్ట్ అయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీల మధ్య వివాదం రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతోంది. ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి మధ్య విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు, దాడి అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ నేతల అరెస్టు నేపథ్యంలో ఈరోజు ఎమ్మెల్యే గాంధీ ఇంటి ముట్టడికి బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు అలర్ట్ అయ్యారు. మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటికి భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకుంటుండగా పోలీసులు ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టు చేశారు. ఇప్పటికే శంభీపూర్ రాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కోకాపేటలోని నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావును గృహ నిర్బంధం చేశారు. నిన్న సిపి కార్యాలయం వద్ద జరిగిన తోపులాటలో తన భుజానికి గాయమైందని ఆసుపత్రికి వెళతానని హరీష్ రావు చెప్పగా పోలీసులు నిరాకరించారు. తామే ఆసుపత్రికి తీసుకువెళతామంటూ అడ్డుకున్నారు. మరోవైపు హరీష్ రావు నివాసం లోపలికి వెళ్లకుండా మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోతు కవితను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వారు అక్కడే బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం వారిద్దరిని అరెస్టు చేసి అక్కడి నుంచి తరలించారు. మరోవైపు శ్రీనగర్ కాలనీలోని ఇంట్లో సబితా ఇంద్రారెడ్డిని, వెస్ట్ మారేడుపల్లిలోని నివాసంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ను హౌస్ అరెస్టు చేశారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును గృహ నిర్బంధం చేశారు. కుత్బుల్లాపూర్లో ఎమ్మెల్యే వివేకానంద నివాసం, క్యాంపు ఆఫీసు వద్ద పోలీసులు మోహరించారు. ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి నుంచి బీఆర్ఎస్ నేతలు ర్యాలీగా బయలుదేరాలని నిర్ణయించారు. దీంతో ఆయన నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అరికెపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి నివాసాల వద్ద కూడా భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా ఈ ఘటనపై పీఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీ స్పందించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వ్యక్తిగతంగా మాత్రమే కౌశిక్ రెడ్డితో తనకు వివాదం ఉందని అన్నారు. సమ ఉజ్జీకాని కౌశిక్ ఇంటికి వెళ్లినందుకు ఒక రకంగా బాధపడుతున్నానని అరికెపూడి గాంధీ వ్యాఖ్యానించారు. మరోవైపు శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి డీజీపీ జితేందర్కు ఆదేశాలు జారీ చేశారు. రాజకీయ కుట్రలు సహించేది లేదన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే పనిలో బీఆర్ఎస్ ఉందని ఆయన ఆరోపించారు. కొందరు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు యత్నిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా కుట్రలకు తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ, హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతీసేలా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాగా పోలీసు యంత్రాంగంపై సమీక్షించాలని డీజీపీని సీఎం ఆదేశించారు. Bureau report, Doordarshan news.